వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే. ఈరోజు రమగారు నేను కలిసి ఎదులాబాద్లో ఉన్నటువంటి గోదా సమేత రంగనాయక స్వామి ఆలయంలో ఉన్నాము. ఆలయ చరిత్రలు ఎప్పుడూ కూడా మనం స్టూడియోలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. కాకపోతే ఎప్పుడు అలానే కాకుండా ఒకసారి డైరెక్ట్గా ఆలయం దగ్గరకు వచ్చి ఇక్కడే కూర్చొని స్వామివారిని దర్శించుకొని, తల్లిని దర్శించుకొని ఆలయం సంబంధించిన చరిత్ర కావచ్చు, పురాణం కావచ్చు మాట్లాడుకుందాం అనిపించింది. ఏమంటారు రమగారు?
తప్పకుండా జయ. గోదాదేవి చూడు ఎంత ముచ్చటగా ఉన్నారు. తిరుమలలో ఈ ధనుర్మాస కాలంలో స్వామివారు మలయప్ప స్వామివారు చిలుకను పట్టుకుని ఊరేగుతారు.
ఓకే.
ఊరేగింపుల్లో స్వామివారి అమ్మవారి దీనికోసం అనమాట, గోదాదేవికి గుర్తుగా చిలుకని పట్టుకుంటారట.
ఆహా. ఓకే ఓకే. కాదు రమ్మగారు, ఇప్పుడు తిరుమలలో సుప్రభాతానికి బదులు ప్రతిరోజు పాసురం వినిపిస్తారు కదా, తిరుప్పావై వినిపిస్తారు.
తిరుపావే వినిపిస్తారు. ఇది పురాతన దేవాలయాల్లో ఇది ఒక పద్ధతి ఉంటుంది జయ. మట్టసంగా ఉండదు గుడి అంటే. ముందు మనకిప్పుడు ఇటీవల కాలంలో కట్టిన దేవాలయాల్లో ఈ విధానం కనిపించదు చూడు.
ఓకే.
మనం ఒక మెట్టెక్కుతున్నాం కదా, మెట్టెక్కి వెనకాల భాగం ఎత్తుగా, ముందు భాగం లోతు, వెనక భాగం కొంచెం ఎత్తు.
ఏమిటో చరిత్ర దానికి?
వాస్తట వాస్తు.
వాస్తా అంటే మీరు అన్నట్లు పురాతన ఆలయాలకు మాత్రమే ఇలాంటి.
కొన్ని చోట్ల పాత వాస్తుని పాటించే వాళ్ళు అట్లా.
అవునవును.
దేవాలయాల వాస్తు బాగుంది కదా,
బా చాలా బాగుంది ప్రాంగణం.
కామ్గా ఉంది, ప్రశాంతంగా. ఈ చుట్టూతా మండపాలు ఉండటము ఇది కూడా పాత పద్ధతి. ఒక ఎత్తు వచ్చింది చూడు, మళ్ళా అటు మెట్లు దిగేస్తామన్నమాట మనం.
ఓకే. అబ్బా రోలు రమ్మగారు.
రోలో ఇక్కడ ఏం చేసేవారు మరి, ఒక రాయి మీద ఉంది చూడు. మళ్ళీ ఇప్పుడు మెట్లు దిగి వెళ్ళిపోతాం చూడు, వెనక భాగం ఎత్తుగా ఉంది.
ఎత్తు.
హైదరాబాద్ చుట్టుపక్కల పురాతన కొన్ని దేవాలయాల్లో ఈ ధోరణి ఇది కనపడుతుంది, ఈ రకమైన విధానం. ఏదో స్తూపం వేశారమ్మా, వెళ్దాం పదా అటు.
అవును రమ్మగారు.
అంటే మనకి కొన్ని భద్రాచలంలోనూ అక్కడ కనపడుతుంది ఇట్లా.
ఇలా స్తూపాలా?
అంటే స్తూపం ఇవి రామకోటి స్తూపము, లేకపోతే ఎవరైనా గురువు గారి కోసం కట్టారో చూద్దాం, ముందుకెళ్తే మనకి తెలుస్తుంది.
మనకి ఆలయాల్లో ఇది కనపడుతుంది జయ. పెద్ద జీయర్ స్వామివారు, ఇప్పుడు చిన్న జీయం గారు ఉన్నారు కదా, చిన్న జీయర్ స్వామివారు వారి తాతగారు పూర్వులు, అంతకంటే ముందున్న గురువు గారు స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞం అని యజ్ఞాలు చేసేవారు.
అవును.
అప్పుడు ఒక పద్ధతి నడిచేది. అలా చోట ఇట్లా స్తూపం వేసేవారు అనమాట.
పెడతారు. ఆహా!
జనరల్ బజార్లో ఉన్న లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో కూడా ఉందట.
ఓహో!
ఇక్కడ కూడా ఇది 79లో వేసిన స్తూపం.
ఓహో!
స్వామివారు చూడు ఎంత ముచ్చటగా ఉన్నారు, బాగుంది కదా.
ఎంత బాగున్నారు. అవునండి. ఆహా!
మనకి ఇవి పురాతన దేవాలయాల్లో కనిపిస్తాయి. ఇటీవల కాలంలో చేస్తారు.
ఏంటి రమ్మగారు ఇలాంటి స్తూపాలు పెట్టడానికి ప్రత్యేకమైన విశిష్టత ఏమన్నా ఉంటుందా?
అంటే అది చేసి చాలా రోజులు ఇక్కడ 3 రోజులు క్రతువులు అట్లా క్రతువులు చేసి దాన్ని నిలబెడతారనమాట.
ఆ! ఆహాహా!
ఇక్కడ ఒక పెద్ద క్రతువు జరిగిందంటే ఆలయం బలం పెరుగుతుంది.
దానికి ఆహాహా!
మనం అట్లా చూస్తాం. మీరు భద్రాచలంలో గమనిస్తే 3 స్తూపాలు ఉంటాయి కదా, అందులో మన ఈ రామ్కోట్ రాస్తారు, రామ్కోట్ స్తూపం ఉంటుంది.
అవును. కనిపిస్తాయి.
ఆ స్తూపాల్లో ఒకటి తాతగారు రాసిన దాశరథి శతకం ఉంది.
ఓహ్! అద్భుతం.
అట్లా ఇది పురాతనమైన పద్ధతి.
ఆహాహా! దీన్ని బట్టి ఈ ఆలయం యొక్క ఎంత పురాతనమైంది అనేది
ఇప్పుడు మనకి ఆ లైఫ్, దాని లైఫ్ ఎంత పెరుగుతుంది, ఆలయం తాలూకు పవిత్రత, శాంక్టిటీ అవి పెరుగుతాయి.
అదే. అదే. అదే.
ఇక్కడ ఒక ఎంత పెద్ద యజ్ఞము అవి జరగటము విశేషం కదా.
ఆ! అవును.
స్థలం ఉంది వీళ్ళకి, ఇది చక్కగా ఇది వేసుకోవటానికి స్థలం ఉంది.
హ్మ్. అవునవును. అబ్బా!
కొబ్బరికాయలు చూడు, ముడుపులు కట్టి ఉంటారమ్మా.
కొబ్బరికాయలు కట్టారు. ఆ! ఆ!
ఏవో రాశారు, చూద్దాం చూడు పేర్లు. ఓ తమ పేరు రాసింది విప్పుతారు కాబోలు. టైము సంవత్సరం కూడా వేశారు,
ఆ! ప్రతిదాని మీద వాళ్ళ పేరు, సంవత్సరంతో సహా వేసుకున్నారు.
ఉన్నది వేశారు. అంటే ఇక్కడ లోకల్ పద్ధతి అయి ఉంటుంది.
అంటే విప్పుతారో లేకపోతే కట్టిన రోజు అలా పెట్టుకున్నారేమో రమ్మగారు.
కాదు, విప్పుతారు డెఫినెట్గా, తీసుకెళ్తారు మళ్ళీ వెనక్కి వెళ్ళటము తీసుకెళ్ళటము ఏదో ఉంది. అందుకనే అంత క్లియర్గా ఏ రోజు
ఎందుకంటే కరెక్ట్. ఎందుకో తెలుసా? అన్నీ 24 అనే ఉన్నాయి.
కొన్ని 23లు కూడా కనపడుతున్నాయి.
కనిపించినాయా?
ఏదో ఇక్కడ 23 కనిపిస్తాం. ఇదిగో ఇదిగో చూడు, 11/3/23 ఎవరిదో పేరు కూడా ఉంది క్లియర్గా.
23.
విప్పుతారు ఏడాది లోపల, 2 ఏళ్ల లోపల వాళ్ళు అనుకున్న మొక్కులు తీరిపోతే ఇక్కడే ఆ కాయ కొట్టడము ఏదో విధానం ఉండుంటుంది.
ఆ! ఉండుంటుంది. కరెక్ట్.
దబ్బనాల గోత్రోద్భవస్య జయప్రకాశ్ నామధేయస్య సహకుటుంబస్య
హరిశివుడు నరసింహ భట్టర్
హరిజగోత్రోద్భవస్య నరసింహ భట్టర్ నామధేయస్య ఉదయశ్రీ నామదేవత్యాః సహకుటుంబస్య.
ఉదయశ్రీ సకుటుంబ.
విష్ణుచిత్తతనోజాయై గోదాయై నిత్యమంగళం మాతృజాకించరత్రాణబద్ధకంకరపాలయే విష్ణుచిత్తతనోజాయై గోదాయై నిత్యమంగళం శ్రీమత్యై విష్ణుచిత్తార్యమనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గోదాసమేత మన్నార్ రంగనాయక స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
పట్టుకొని సంకల్పం చేసుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది, మీ కోరిక నెరవేరుతుంది.
దర్శనం కూడా అయిపోయింది కదా రమ్మగారు. బా ఎంత బాగుంది తల్లి కదా.
బాగుంది కదా. నేను 4 ఏళ్ల క్రితం వచ్చాను జయ.
అవునా?
4 years back చూశాను నేను. ఈ అమ్మవారి కథ విన్నాక తప్పకుండా మనం సుమన్ టీవీలో ఇది చూపించాలనిపించింది నాకు.
అవును అవును
మనం చాలా ప్రఖ్యాతమైన కథ ఒకటి ఉంది మనది, అమ్మవారి చేతికి గాజుల కథ.
అవును
ఆ గాజుల కథకి బాగా దగ్గరగా ఉన్న కథా విశేషం ఈ అమ్మవారి దగ్గర కూడా ఉంది.
అవును.
అయితే రంగనాయక స్వామి దేవస్థానం అని చెప్పినా కూడా ఇక్కడ మెయిన్ గోదాదేవే, ఆమె ఈ గుడిని కట్టించుకుందని చెప్తున్నారు. ఇది దాదాపుగా 700 సంవత్సరాల క్రితమట. ఈ దేవాలయాన్ని స్థాపించిన వారు, అసలు మొదట ప్రతిష్ఠ చేసిన వారు దేశికర్లని, మన ప్రాంతం వారు కాదు, వీడు తమిళనాడు వైపు నుంచి వచ్చారు. అయితే ఆయన అమ్మవారిని కూతురుగా భావించేవారు.
ఆహా
ఆయన్ని భార్యని అమ్మ నాన్న అనేదట గోదాదేవి. ఆవిడ వాళ్ళతో తిరుగుతూ ఉన్నట్టుగా ఉండేదన్నమాట.
ఆహా.
ఈ ప్రాంతానికి వచ్చి పక్కన ఒక వేణుగోపాల స్వామి దేవాలయం, మనం కూర్చున్న దేవాలయం కంటే కూడా ఇంకా పురాతనమైనది.
ఇంకొంచెం పురాతనమైనది.
ఆ దేవాలయంలో అర్చకత్వానికి ఉన్నారు వీరు. దేశికర్లు అంటే వైష్ణవులు.
అదేలే.
అయితే ఆయన అర్చకత్వం చేస్తున్న రోజులు అమ్మవారు ఆయనతో పాటు కలిసి తిరుగుతూ, నాకు ఇక్కడ ఒక దేవాలయం కావాలి నాన్న అని అడిగేదట.
అడుగుతుంటే ఇది మన ప్రాంతం కాదు, ఇక్కడ ఎందుకమ్మా అంటే నాకు ఇక్కడే ఉండాలని ఉంది, నాకు ఇక్కడ దేవాలయం కావాలని. ఆవిడ నీకెందుకు నేను ఏర్పరుస్తానని ఈ ప్రాంతంలో ఉన్న ధనికులకి స్వప్నంలో ఆదేశం ఇచ్చిందట.
ఆ తల్లి.
ఇక్కడ ఒక వేణుగోపాల స్వామి గుడిలో అర్చక స్వామి ఆయన ఇక్కడ నా కోసం గుడి కడతాడు, ఆ గుడికి సహాయం చేయమని.
ఓ.
వాళ్ళంతట వాళ్లే సహాయం చేసి ఈ దేవాలయం నిర్మించారు. 700 సంవత్సరాలు అయింది. మనకు ఆలయ నిర్మాణం కూడా చాలా పురాతనంగా కనబడుతుంది, ఎక్కడ సిమెంట్ ఛాయలు లేవు, అంతా రాతి కట్టడంగా కనిపిస్తుంది.
అవును. అవునండి.
మనకి శ్రీ విల్లిపుత్తూరులో అంటే గోదాదేవి జన్మస్థానమైన విల్లిపుత్తూరులో స్వామివారు అంటే రంగనాథులు, రంగనాయకుడు అని చెప్తారు. అమ్మవారు రంగనాయకి, రంగనాథుడు అక్కడ రంగనాయకుడుగా ఉంటాడు.
స్వామి. అవును.
వీరిద్దరు పక్కపక్క నుండి విష్ణు చిత్తులు కూడా, గోదాదేవిని తండ్రి కూడా పెరియాళ్వారు అంటారు, విష్ణు చిత్తుల వారు కూడా ఒకే చోట వాళ్ళు ముగ్గురు నిలబడి ఉన్నట్టుగా అక్కడ దర్శనమిస్తారు.
అవును.
అదే దర్శనం మనకి ఇక్కడ కూడా లభిస్తుంది.
ఇక్కడ కూడా కనిపిస్తుంది.
విష్ణు చిత్తుల వారు మధ్యలో స్వామివారు, కుడివైపు గోదాదేవి నిలబడి ఉన్నట్టుగా ఉన్న ఏక శిల మీదే ముగ్గురు విడివిడిగా ప్రతిమా విశేషాలు మనకు కనిపిస్తాయి.
పక్కన అమ్మ గోదాదేవి.
చాలా వింతైన విషయం ఒక కథ ఉంది ఇక్కడ. అయితే అమ్మవారట ఇక్కడ స్వప్నాల్లో కనపడ్డము అవి ఎక్కువట.
ఆహాహా.
విడిగా కూడా ఆమె రోజు సంచారానికి వెళ్తుందని, ఆమె దేవాలయం నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక సుగంధం వ్యాపిస్తుందని ఇక్కడ అని చెప్తున్నారు.
ఇందాక ఆలయ ప్రధాన అర్చకులు అంటూ ఉన్నారు కదా.
అని చెప్తున్నారు కదా విశేషంగా. ఇలా సంచారానికి వెళ్ళటం అంటే ఆమె స్వయంగా దేవాలయం కోరుకున్నది కాబట్టి అలా ఉండుండొచ్చు. అయితేనట ఇక్కడ జాతర జరిగిందట అప్పుడు ఈ 600-700 సంవత్సరాల క్రితం. జాతర జరిగితే ఒక గాజులు ఆయన దగ్గరికి వెళ్ళి చిన్నపిల్ల ఒక పాప గాజులు వేయించుకుని ఈ దేవాలయంలో అర్చకులు ఉన్నారు కదా, నేను వాళ్ళ అమ్మాయిని డబ్బులు ఆయన దగ్గర తీసుకోమని చెప్పిందట. తీరా వీరికి అప్పటికి సంతానం లేదు, ఆడపిల్లలు లేరు, మగపిల్లలు ఉన్నారేమో.
ఓ.
ఆ గాజుల అబ్బాయి వచ్చి చెప్పాడట, మీ వాళ్ళ అమ్మాయికి మీ అమ్మాయికి గాజులు వేశాను అనేసరికి నాకు ఆడపిల్లలు లేరు, మా అమ్మాయి కాదన్నారట.
గాజులేసాను.
చుట్టాలు వాళ్ళు చాలామంది వచ్చారు, బంధువు వస్తారు కదా బంధువులు ఈ జాతరలకి, అందరి గాజులు చూపిస్తే ఏ పిల్ల కాదు, నేను వేసింది అమ్మాయి కాదన్నారట. మరునాడు ఉదయం అమ్మవారి విగ్రహానికి లోపల స్వరూపానికి గాజులు కనపడ్డాయట.
అబ్బా, ఎంత అద్భుతం కదా.
అద్భుతమైన విషయం కదా. అయితే ఆ గాజులైన సంతోషంతో అమ్మవారికి బంగారు గాజులు చేయించారట. ఆ 600-700 సంవత్సరాల నాటి గాజులు ఇప్పటికీ అమ్మవారి చేతికి ధరించే ఉన్నారు.
అమ్మవారి చేతికి ఉన్నాయట.
మరి ఇక్కడ కనపడుతూ ఉంటుంది అమ్మ. అయితే ఆమె కోరుకున్నది కాబట్టి స్వామివారితో సహా వారిని వెంచేపు చేయించారు.
ఇక్కడ.
విశేషంగా ఏంటంటే ఇలాగా మామగారు అల్లుడు కూతురు ఒకే శిల మీద ఉండటం చాలా ప్రత్యేకంగా.
అవునవును. మామగారు ఉన్నారు, అల్లుడున్నారు, పక్కన కుమార్తె ఉన్నారు.
పక్కన కుమార్తె అమ్మవారు బాగా ఇక్కడ ఏంటంటే కోరిన కోరిక ధర్మబద్ధమైన ప్రతి కోరికని ఇక్కడ తీరుస్తుందట ఆమె.
మీకు గుర్తుందా, ప్రధాన అర్చకులు చెప్తున్నారు 99% ధర్మబద్ధమైన కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది అని.
తీరుతుంది. అదే ఎక్కడైనా మీకు దేవాలయంలో మనం సరైన కోరిక కోరాలి అంతే.
అంతే కదా రమ్మగారు. అది
అయితే ఈ దేవాలయం లోపల నడుస్తున్నా తిరుగుతున్నా ఎంతో ప్రశాంతంగా ఉంది.
హాయిగా.
పూర్వకాలపు ధ్వజస్తంభము, తర్వాత గోపురం, గాలిగోపురం, ఆలయం కూడా ఒక చతుర్మత్యంగా చతురస్రాకారంలో ఉన్నట్టు వెనక భాగం కొంచెం ఎత్తుగా పూర్వకాలపు వాస్తు ప్రకారం ఉన్నది.
అవును ఉంది. అవునవును.
అత్యంత పురాతనమైన దేవస్థానాలు హైదరాబాద్ చుట్టూతా ఉన్నవి చూడాలన్న మన కోరికకి మొట్టమొదట రాయి ఇక్కడ పడింది ఎదులాబాద్ రంగనాయక స్వామి దేవస్థానంలో ఈ రోజున ధనుర్మాసానికి ఒక 10 రోజులు దగ్గరలో ఉన్న ఒక 15 రోజులు అటు ఇటుగా.
ఎదులాబాద్లో బాధలో పడింది ముందుగానే.
సో ఈ 10-12 రోజుల ముందే ఒక 2-3 దేవాలయాలు దర్శనం చేయాలన్న కోరిక తీరింది ఇవాళకి.
అవునండి, అవును.
అమ్మవారి విశేషమైన స్వరూపం మనం ఇక్కడ చూస్తాం. గోదాదేవి ఏమిటంటే స్వయంగా స్వామివారిని వివాహం చేసుకోవటం కాదు, తను వేసుకుని దండలు ఆ తను విడిచిన మాలలిచ్చి ఆయనకి ప్రీతి కలిగించి ఆయనలో ఐక్యమైనటువంటి పన్నిద్దరాళ్వార్లలో ఒకటైన గోదాదేవి రేపు ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక పాసురంతో స్వామివారిని మేల్కొలుపుతుంది. ఈ నెల రోజులు ఆమెదే సేవాకాలం.
అంతే.
ఆమె నడిచిన దారిలోనే భక్తులందరూ నడుస్తారు. ఇక్కడ ఈ దేవాలయానికి కూడా మన ఇది ఒక చిన్న పల్లెటూరుగా ఉంది ఎదులాబాదు. ఇది వరకు లక్ష్మీనారాయణపురం అనేవారట. మెల్లిగా రాయపురం, క్రమంగా గవర్నమెంట్ మళ్ళీ అన్నీ మారి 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 ఆ మొత్తానికి నిజాం కాలంలో ఎదులాబాదుగా మారింది. మనకి ఘట్కేసర్ నుంచి కొంచెం దగ్గర. హైదరాబాద్ వాస్తవ్యులందరూ విశేషంగా దర్శించవలసిన
ఏముంది రమ్మగారు, హైదరాబాద్ నుంచి ఒక గంట గంటన్నర ప్రయాణం చేస్తే సరిపోతుంది.
అంతే సరిపోతుంది,
చాలా బస్సులు, ఆటోలు, ట్రాన్స్పోర్టేషన్ అనేది బాగుంది కదా, చాలా సులువైంది కాబట్టి ఖచ్చితంగా దర్శించుకోవచ్చు,
సులువైంది కాబట్టి. ఇప్పటిదాకా అంటే ఆల్రెడీ చూసిన వాళ్ళు చూసినట్టు, చూడని వాళ్ళు చూడవలసిన క్షేత్రమైన ఇది ఖచ్చితంగా చెప్పచ్చు.
ఖచ్చితంగా పాటించాలి.
అయితే ప్రతి నెల మొదటి ఆదివారం నాడు సుదర్శన హోమం జరుగుతుందట. అధ్యయనోత్సవాలు, పవిత్రోత్సవాలు విశేషంగా చేస్తారు. ఈ మన ధనుర్మాసము అత్యద్భుతమైన సేవాకాలాలు నడిస్తే ఉత్తర ద్వార దర్శనం కూడా లభిస్తుంది ముక్కోట ఏకాదశికి. ఎవరెవరికి అవకాశం ఉంటే వాళ్ళు మేము చూపించిన ఈ ప్రాంగణము, ఈ అమ్మవారి గాజుల కథని విశేషంగా, ఎందుకంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మట్టి గాజులు తక్కువ వాడరు, మడికి దానికి పనికిరాదంటారు.
పనికిరాదంటారు.
అమ్మ ప్రత్యేకంగా గాజుల మీద ప్రీతి, ఆ రంగులు ఆవిడకి నచ్చి ఉంటాయి.
ఇష్టం. అవును,
అందుకని ఇక్కడ అమ్మవారికి గాజులు సమర్పించడం కూడా మనకి విశేషంగా కనపడుతుంది.
మనకి బయట ఆలయానికి ముందున్న కొట్లలో కూడా మనం చూసుకుంటే గాజులే ప్రధానంగా అమ్ముతా ఉన్నారు,
మట్టి గాజులు ఉన్నాయి. రంగనాయక స్వామి పేరుతోటి దేవస్థానం ఉన్నప్పటికీ ఇక్కడ సేవాకాలం అంతా గోదాదేవికే.
దేవికే
ఆమెనే ఇక్కడ ఈ ప్రాంతవాసులు అమ్మగాను, తోబుట్టుగాను, ఇంటి ఆడపడుచుగాను భావిస్తూ ఉంటారు.
సేవిస్తున్నారు. తమ ఇంటి ఆడపడుచుగాను భావిస్తూ ఉన్నారు
ఇక్కడ జరిగే పూజా విధానాలన్నీ కూడా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే ఉంటాయి. ఒకే కుటుంబం వాళ్ళు ఈ 700 సంవత్సరాల నుంచి సేవిస్తున్నారు.
తరతరాలుగా.
తరతరాలుగా వారి కుటుంబం అంతా కూడా అమ్మవారి సేవలోనే ఉన్నారు. ఎవరెవరికి అవకాశం ఉంటే వాళ్ళందరూ ఈ ధనుర్మాసం రాబోతున్న కాలంలో, మార్గశిర మాసం పురుషోత్తమ మాసం కదా, ఈ మాసంలో అమ్మవారితో కలిసి వేంచేసి ఉన్న రంగనాథ స్వామిని చూసి దర్శనం చేసుకోండి.
అవును,
వారి అనుగ్రహానికి, కృపకి అందరూ సుమన్ టీవీ ప్రేక్షకులందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
రైట్. నమస్తే.